हम्म ओके ओके अच्छा अच्छा फोर फाइव सिक्स एट यस सर फोर फाइव सिक्स नई सर सौ विसर्जन చూసేసాడ్రా ఏంటిది అడవిలేదే గుచ్చుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో ఈడో చూడండి హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనకు కలిసి ఊరికి ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హౌ ఆర్ థింగ్స్ విత్ యు లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షనే కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తుంది చాలా హెడ్ ఎక్గా ఉంది నిన్న ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టేబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా క్రిక్ నా లేదా కిడ్నాప్ అయినట్టు ఈ పని కూడా నలుగురు కురాలే చేశారు సస్పెక్ట్ చేస్తున్నా పాస్టర్ ఇంతకి వాళ్ళెవరో తెలిసింది ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్ గా ఉంచాం కానీ 24 అవర్స్ లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం వెరీ గుడ్ బట్ హౌ ట్రైన్ లో హంతకు సంబంధించిన కెమెరా దొరికింది దొరికించా కెమెరానా ఏలే సర్ మా ఊడు కొత్త కెమెరా కొన్నాడు ఎక్కడ దొరుకునా అంటే ఊరు కొత్త కదా గెట్ లాస్ ఇడియట్ బ్యాక్ టు వర్క్ ఐ సారీ భరత్ దే ఆర్ డంకీస్ అక్క మంచోల్ మీ కెమెరా కెమెరా కురాలదని తెలిసింది దాని కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణా స్టూడియో కాదు పంచాగుట్ట అరుణ స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కామింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ షూర్ బాయ్ సార్ మేము తల కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి గ్రూప్ ఫోటో కావాలి ఐశ్వర్ బాబు దొరికిందిరా బాగానే తీశారా ఫోటో పెట్టు ఇవందరూ మార్చో అవి కవర్లో పెట్టావు తీసుకో పెట్టు

ఇలా ప్రసాద్ ఫోటోస్ రెడీ ఇప్పుడు రెడీ రారా ఇగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ తీసి వస్తా కూర్చో పదరా నాకు కూడా ఫోటో తీద్దు కానీ రానా రే ఎస్ సర్ సర్ ఓకే సర్ నా కొంచెం అర్జెంట్ పని పడిందిరా తర్వాత పిలుస్తానే బాయ్ రా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే కంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడ ఏమో శ్రావణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసు గాయపరిచాను ఊరుకోరా గురుజీ అంటే దేవుడు లాంటాడు కాలం మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాకుండా అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసిపి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనకెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు వెళ్ళాలి ఎత్తున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతర ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా బ్రో అడిగారు షాపోడు ఇవన్నీ మేము ఒకరికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను కదండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పిల్లకి కూడా సరిపోతుంది శావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు అదే తెలుసుకోవాలి नाकी बोली, बोली. जी हाँ पर चल

వన్ మినిట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండు సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మినిట్స్ హలో నసు నంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకువ ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నావు నా నంబర్ కూడా తెలుసుకున్నావు ఇన్ని తెలుసుకున్న దానివే ఎలాంటి వానో కూడా తెలుసుకునే ఉంటా यो, uh, sorry, sir. Go. Uh, ये हेलो हलोट इ